అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ 2న కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నివాళులర్పించాయి. అందులో భాగంగా రాష్ట్ర మంత్రివర్యులు హుస్నాబాద్లో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కానీ, కార్యకర్తలకు అన్ని రకాలుగా అవకాశాలు ఇచ్చే విషయం లోపల వారు చూపెట్టినటువంటి చొరవకు, వారు ఇచ్చిన మార్గదర్శకత్వానికి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను.
అలాగే కరీంనగర్ డిసిసి కార్యాలయంలో డిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అనిల్ కుమార్ గారు, డిసిసి అధికార ప్రతినిధి పద్మాకర్ రెడ్డి గారు, తదితర నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. సీనియర్ నాయకులు మోహనాచారి గారు, 1 డివిజన్ ప్రెసిడెంట్ ముక్కు తాతయ్య గారు, చింతల కిషన్ పటేల్ గారు, ధనా సింగ్ గారు, మూల జైపాల్ గారు, జిల్లా మైనార్టీ చైర్మన్ తాజుద్దీన్ గారు తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. Urban bank director Vilas Reddy గారు, మాజీ కార్పొరేటర్ భూమన్న గారు, మాలోత్ మహాలక్ష్మి తిరుమల గారు, భార్గవి విజయ్ గారు, పర్వతం మల్లేశం గారు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారికి ఘన నివాళులు అర్పిస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు కార్యాలయంలో నివాళులు అర్పించడం జరిగింది.
ఒక ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షులుగా, పార్లమెంట్ సభ్యులుగా, అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా, అదేవిధంగా అధికారం కోసం చేవెళ్ళ నుండి ఇచ్చాపురం వరకు 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఎక్కడా చెల్లా చెదరుగా ఉన్నటువంటి నాయకత్వాన్ని ఒక్కతాటిపైకి తీసుకొచ్చి అందరి అభిప్రాయాల మేరకు పాదయాత్ర చేసి 2004లో అధికారం చేపట్టినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయనకు నిజంగా మనస్ఫూర్తిగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గురించి ఆలోచన చేసి జలయజ్ఞాన్ని చేసినటువంటి అపర భగీరథుడు, అదేవిధంగా ఉచిత విద్యుత్తును ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు. మరి ఫీజు రియంబర్స్మెంట్ కోసం, విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ని ప్రవేశపెట్టి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు చదువుకోవడానికి వీలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ మెట్లను కూడా ఎక్కలేనటువంటి బీదలను కార్పొరేట్ మెట్లెక్కించి వైద్యం చేసినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వృత్తిరీత్యా డాక్టర్ అయి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో చాలా మలుపులు తిప్పిన ఒక దశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తి, గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో లేరు. చివరిగా రచ్చబండ కార్యక్రమానికి వెళుతూ హెలికాప్టర్లో ఇదే రోజు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒక మార్గదర్శిగా, అదేవిధంగా గైడ్గా ఉండి నడిపించినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలు, ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
MLA గారితో కలిసి నివాళులర్పిస్తున్న హసీనా గారు, 1 division incharge, Congress BCCL chairman Puli Anjaneyulu Goud గారు, వారితో పాటుగా కరీంనగర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు నాయకులతో కలిసి స్వర్గీయ వైఎస్ఆర్ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న పర్వతం మీసాల మల్లేశం గారు, కల్వల రామచంద్ర గారు, చింతల కిషన్ పటేల్ గారు తదితర సీనియర్ నాయకులు.
రమేష్.
హసీనా గారు, భూమన్న గారు, జైపాల్ గారు, ధనాసింగ్ గారు, విజయ్ గారు తదితర సీనియర్ నాయకులు స్వర్గీయ వైఎస్ఆర్ చిత్రపటానికి నివాళులర్పిస్తున్న దృశ్యం. 1 డివిజన్ ప్రెసిడెంట్ మెక్కు కాంతయ్య గారు తదితరులు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. స్వర్గీయ వైఎస్ఆర్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం నాయకులు పులి ఆంజనేయులు గౌడ్ గారి ఆధ్వర్యంలో పండ్లు, బ్రెడ్ను పంపిణీని నగరంలోని మాతా శిశు హాస్పిటల్లో గావించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా minority chairman district Karimnagar Tajuddin గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మోహనాచారి గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు తదితర సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు. కరీంనగర్ కాంగ్రెస్ అధ్యక్షులు రామరెడ్డి గారు,
మా రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మీ అందరికీ ఫ్రూట్స్ బ్రెడ్ పంపిణీ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఓకే.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పురస్కరించుకొని కరీంనగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.